ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము నలభై రెండవ శ్లోకాన్ని అర్థసహితంగా తెలుసుకున్నాం నిన్న. దాంట్లో అర్జునుడు లేవనెత్తినది ఏమిటి అంటే, వర్ణ సాంకర్యం వల్ల కులానికి, కుల భ్రష్టులకు మిగిలేది నరకమే కదా, మరి పితృదేవతలకు శ్రాద్ధ తర్పణాలు కూడా నోచుకోరు, మరి అటువంటిది జరుగుతుంది అని తెలిసినప్పుడు ఈ యుద్ధం వల్ల ఇంత ప్రమాదం ఉన్నప్పుడు ఈ యుద్ధాన్ని విరమించుకోవడమే మంచిది కదా అన్నాడు. అని మరి ఇంకా ఏమంటున్నాడు అంటే, కుల స్త్రీలు రక్షణ లేక పాడవడం వల్ల వర్ణ సంకరం అవుతుంది. మరి అప్పుడు పిండోదకాలు సమర్పించే వాళ్ళు ఎవరు ఉంటారు? వాళ్ళకు ఎందుకు ఉండరు? ఎవరుంటే వాళ్ళు చేస్తారు కదా అంటే, ఎవరుంటే వాళ్ళు చేయడానికి వీలు లేదు. వాళ్ళు ఎవరి తరము నుండి వంశంలో జన్మించారో వాళ్ళు పిండోదకాలు చేస్తేనే వాళ్ళు స్వీకరించడానికి వీలవుతుంది. ఎవరు పడితే వాళ్ళు వచ్చి పిండోదకాలను ఇస్తాము అని అంటే స్వీకరించరు. మళ్ళీ వీళ్ళ పద్ధతులు వాళ్ళకి తెలియదు. ప్రతి ఒక్క వంశంలో ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం అవి జరిగినప్పుడే వాటికి అది ధర్మము. వాటిని పి పితృదేవతలు స్వీకరిస్తారు. ఇప్పుడు కొడుకులు యుద్ధంలో చనిపోయినరు, వాళ్ళ పితృదేవులకు ఎవరు పిండోదకాలు ఇస్తారు? ఇచ్చేవాళ్ళు మిగిలలేరు. మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్న వాళ్లకు చెప్పేవాళ్ళు లేరు. మరి రాబోయే తరాలకు ఎవరు చెప్తారు? అట్లా కులధర్మాలు చెప్పేవాళ్ళు లేక స్త్రీలు పాడైపోతారు, వర్ణ సంకరం జరుగుతుంది, పిండోదకాలు ఇయ్యరు. కాబట్టి చనిపోయిన ఊర్ధ్వలోకంలో ఉన్న పితృదేవతలు నరకానికి పడిపోతారు. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ కూడా వాళ్ళకు నీ బోధించే వాళ్ళు లేక తెలుసుకోలేక వాళ్ళు కూడా ఆచరించరు. ఇక్కడ ఆ విధంగా నష్టం జరుగుతుంది అని చెప్తూ ఇంకా ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు నలభై మూడవ శ్లోకంలో దోషైరేతై కులజ్ఞానాం వర్ణ సంకరకారకై ఉత్సాద్యంతే జాతి ధర్మ కులధర్మాశ్చ శాశ్వత.
శాశ్వతంగా జాతి ధర్మాలు లేకుండా పోతాయి. ఇప్పుడు మనము ఈ పరిస్థితులు ఉన్నాం. మన కొన్ని రోజులకు హిందూ జాతి నాశనం కావాలి అని అందరూ ఇప్పుడు మత మార్పులు ఇవన్నీ జరగడం వల్ల ఇదే కదా వర్ణ సంకరం. లవ్ జిహాద్ అంటే ఏంది? వర్ణ సంకరమే కదా. ఎవరు పడితే వాళ్ళు మన ఆడపిల్లల్ని ఎత్తుకపోతున్నారు. ఎత్తుకపోతే మన వంశాలు ఎక్కడ నిలబడతాయి? నిలబడవు. వాళ్ళు ఎవరో మా పితృదేవతలకు పిండోదకాలు చేస్తారా? చెయ్యరు. చేయకపోవడం మనకు వంశాలకి వంశాంకురాలు ఉండరు. ఆడపిల్లలతోనే కదా వంశం వృద్ధి చెందుతుంది. మరి ఆడపిల్లలను తీసుకుపోయి ఎవరి బీజం ఉంటే వాళ్లకు సంతతికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. కానీ ఆడపిల్లలు మన వాళ్ళైనా కూడా మన బీజం లేనప్పుడు మన పిల్లలు కారు వాళ్ళు. మరి ఇక్కడ ఏమవుతుంది? వంశక్షయం జరుగుతూ ఉంది. వంశక్షయం జరగడం వల్ల ఏమవుతుంది? జాతి అనేదే నాశనం అయిపోతుంది. ఇంత పెద్ద ప్రమాదం ఉంది. ఈ యుద్ధంలో మనము వీళ్లను నీతిమంతులు ధర్మాత్ములైన పెద్దలను సంవరించడం వల్ల అని ఇక్కడ చెప్తూ ఉన్నాడనమాట అర్జునుడు. వర్ణ సంకరానికి కారణమైన దోషములు ఉన్నాయని తెలుసు. మరి వాటిని చేసిన వాళ్ళు శాశ్వతంగా నరకానికే. ఇంకా దానిలో మనకు అనుమానమే అక్కర్లేదు. జాతి ధర్మాలు మళ్ళీ కుల ధర్మాలు కూడా నశించిపోతున్నాయి. ఇప్పుడు కులము అనేది కొంతమంది, జాతి అనేది ఇప్పుడు హిందీ జాతి, భారత జాతి అనేది పెద్దది. అందులో చిన్న చిన్న కుల ధర్మాలు వంశాలు ఉంటాయి. మరి ఈ వంశానికి సంబంధించిన ధర్మాలు పోయినాయి. అదేవిధంగా జాతి ధర్మాలు కూడా నశించిపోతున్నాయి. అంతే కదండి ఇప్పుడు జరిగేది. అందుకే కదా ఇప్పుడన్నా మేల్కొనాలి మనము. అప్పుడు అర్జునుడు అడిగిండు, ఇవన్నీ చెప్పిండు. కానీ ఇప్పుడు జరుగుతున్నది అదే. ఈ కలియుగంలో ఇప్పుడు జరిగేది ఇది ఈ విధంగానే అన్నమాట. అట్లా వర్ణ సాంకర్యం సృష్టించిన పాపంతో కులం అంతా కుప్పగూలిపోతుంది. అంతే కదా. ఇప్పుడు ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలో ఒక అమ్మాయి వర్ణ సాంకర్యం జరిగింది, ఏటో పోయింది. జరిగినప్పుడు ఏమైపోయింది? పరువు ప్రతిష్ట అంటున్నాం మనము. అదే కుల ధర్మం నశించిపోయింది అక్కడ అని అర్థం.
పరువు పరువు అంటున్నారు, ఎందుకు ఎందుకు అని పెద్దవాళ్ళను హింస పెడతారు. మంది కోసం జీవిస్తున్నామా మనము, మన సుఖం మనం చూసుకోవాలి. అది సుఖం కాదు, అది పాపం. ఎందుకు అంటే దాని మీద ఒక ఆడపిల్ల మీద డిపెండ్ అయి ఉంటుంది జాతి అనేది. ఎందుకు అంటే సృష్టికర్త ఆమె. భగవంతుడు సృష్టి చేయడం కోసమే ఒక స్త్రీని సృష్టించాడు. మరి అటువంటి స్త్రీ సాంకర్యం వల్ల లే మన దగ్గర లేనప్పుడు సృష్టి కార్యం ఎలా జరుగుతుంది, వంశం ఎలా అభివృద్ధి చెందుతుంది, జాతి ఎలా పెరుగుతుంది? పెరగడానికి అవకాశమే లేదు. అది అర్థం చేసుకుంటలేరు. ఎవరి ఇష్టం ఉన్నట్టు మా ఇష్టం అండి, మాకు సమానం అండి, సమానం అండి. ఏం సమానం ఉందండి? ఇప్పుడు వంటింట్లో కుల కులపత్నులు అనేవాళ్ళు, కుల స్త్రీలు అనేవాళ్ళు. కుల స్త్రీలు అన్నప్పుడు వాళ్ళు రక్షణగా ఉండేవాళ్ళు, మగవాళ్ళు వాళ్ళ వెనకాల వీళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు మేం సమానం మేం సమానం అని వాళ్ళతో సమానంగా అన్నీ చేస్తాము అని బట్ట బయలైపోయి ఇష్టం ఉన్నట్టు అన్ని పనులు చేసుకుంటూ ఎటంటే అటు వెళ్ళిపోతున్నారు. విదేశాలు ఎక్కడికంటే అక్కడికి పోతున్నారు. కానీ ఆ పోయేటప్పుడు మార్గంలో ఏం జరుగుతుంది, ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి. అందరూ సేఫ్గా పోలేకపోతున్నారు. ఎవరైతే రక్షణతో వెళ్తూ ఉన్నారో వాళ్ళే క్షేమంగా ఉంటున్నారు. ఎవరైతే రక్షణ అవసరం లేదు, మేము స్వేచ్ఛను కోరుకుంటున్నాము అని కేవలం సుఖ సంతోషాలను కోరుకుంటూ వాటి కోసము అరులు చేస్తూ ఎవరైతే వెళ్తూ ఉన్నారో, ఏదో అవసరాల కోసం ఎవరైతే వెళ్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అవస్థల పాలవుతున్నారు. తెలియకుండానే వారి పతనం వాళ్ళే చేసుకుంటున్నారు, వారి నాశనం వారే కోరుకుంటున్నారు. మరి వారి నాశనం వారు కోరుకున్నా కూడా ఇక్కడ ఏం జరుగుతుంది? కుల క్షయమవుతుంది, ధర్మ జాతి క్షయం అయిపోయింది. జాతి ధర్మాలు లేకుండా పోయి మొత్తం జాతి నాశనం అయిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ఏదో ఒక్క పిల్ల పోయింది, రెండు పిల్లలు పోయింది అని లెక్క పెట్టుకోడు కాదు. అక్కడ ఎంత పర్సంటేజ్ పెరుగుతుంది. ఇప్పుడు మనకు యూట్యూబ్లలో రోజు చెప్తూనే ఉన్నారు, ఐదు పర్సెంట్ ఉన్నోళ్ళు ఇరవై రెండు పర్సెంట్కి వచ్చిండ్రు జనాభా అని అంటే వాళ్ళు ఎంతగానో పెరుగుతూ ఉన్నారు. మన పిల్లలేమో పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు పిల్లలను కనడం లేదు, కన్న వాళ్ళు సరిగా పెంచట్లేదు.
ఇగో ఎన్ని రకాలుగా జరిగిపోతుంది. కానీ వాళ్ళు మాత్రము వాళ్ళ ధ్యేయం ఒకటే, వాళ్ళ జాతిని నిలుపుకోవాలి, వాళ్ళ జాతిని విస్తృతం చేయాలని కోరుకుంటున్నారు. మనమేమో మన జాతిని విస్తృతం చేయాలని కోరుకోవడం లేదు. అక్కడ వచ్చింది. ఇప్పటికైనా మనం కళ్ళు తెరవకపోతే ఇంకా హీనమైపోతాం అన్నమాట. మన జాతి క్షయం అవుతుందని అప్పుడు అర్జునుడు చెప్పిండు. కానీ ఇప్పుడు అయ్యే పరిస్థితులు ఏర్పడినాయి. ఇక్కడ అదే చెప్తున్నాడు, ధర్మాలను ఆచరించకపోవడం వల్ల పాపం వస్తుంది. ఇప్పుడు మనము మన ధర్మం ఏంటో దాన్ని ఆచరించాలి. వాటిని ఆచరించ మన ధర్మాలు ఏమిటండి అంటే మన పురాణాలు, మన పెద్దలు చెప్పినవి మన ధర్మాలు, వాటిని ఆచరించాలి. ఆచరించట్లేదు, అది పాపం ఫస్ట్. మరి వేరే ధర్మాలను, మనం ఆచరించకూడని ధర్మాలను ఆచరించడము ఇంకో తప్పు. అందుకని అది కూడా పాపమే. అంటే మనం ఏది చేసినా పాపమే చేస్తున్నాం. పుణ్యం చేయాలి, మంచిగా ఉండాలి అంటే మన ధర్మాలను మాత్రమే మనము ఆచరించాలి, మన పిల్లలకు నేర్పియాలి. ఇప్పటి నుంచే, చిన్న పిల్లలప్పటి నుంచి నేర్పిస్తేనే వాళ్ళు పెరిగి పెద్ద అయ్యే వరకు వాళ్ళకి ఇవన్నీ ఉపయోగపడతాయి, వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు. అప్పుడన్న మన జాతి మేల్కొంటుంది, కొంత మంచి మార్గంలోకి ప్రయా ప్రయాణం జరుగుతుంది అప్పుడైనా. లేకపోతే ఇప్పుడు ఇదే రీతిగా ఇప్పుడు ఎంత భయంకరమైన పరిస్థితులను చూస్తున్నాం మనము. పోయేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఎంతమంది అండి. ఇప్పుడు సైకిల్ తొక్కే దగ్గర నుంచి విమానం కాదు రాకెట్లలో కూడా వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. కానీ వెళ్ళిన వాళ్ళందరూ సంస్కారవంతులైన వాళ్ళు చక్కగా ఉంటున్నారు. అంటే పెద్దలు చెప్పిన వాటిని ఇప్పుడు ఆకాశంలో ప్రయాణించే వాళ్ళు కూడా భగవద్గీతను తీసుకొని పోయి క్షేమంగా తిరిగి వచ్చిండ్రు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమో అంటారు కదా అండి, పండిన ఆకును చూసి చెట్టు మీద ఉన్న ఆకు నవ్వుతుందట, అది కూడా ఏదో ఒక రోజు పండేది. కానీ మన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అంటే చెడిపోయే వాళ్ళని పట్టించుకొని మనం మార్చకపోవడం కూడా మన తప్పే అవుతుంది, పెద్దవాళ్ళ తప్పే. చెడు మార్గంలో ఉన్న వాళ్ళకు మంచి మార్గాన్ని బోధించ, అందుకే కదా పెద్దవాళ్ళు ఉండాలి పెద్దవాళ్ళు ఉండాలి అని చెప్తున్నారు. పెద్దవాళ్ళు ఉండి కూడా ఈ ధృతరాష్ట్రుల్లాగా గుడ్డోళ్ళలాగా చూడకుండా పట్టించుకోకుండా ఉంటే ఇగో ఈ విధంగా కులక్షయం జరుగుతుంది, ద అధర్మము ప్రబలుతుంది.
ఇంత మంచిగా చెప్తూ ఉన్నాడు. ఈ పరిస్థితులు యుద్ధాల పరిస్థితి వస్తూ ఉన్నది, ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి, యుద్ధం జరుగుతూనే ఉంది రోజు. మరి కాబట్టి కనీసం మన జాతి పట్ల అభిమానంతోనన్నా మనము ఇప్పుడన్నా కళ్ళు తెరవాలి, మన పిల్లలకు భగవద్గీతను నేర్పియాలి, మన పరిస్థితులకు అనుకూలంగా మన ఆడపిల్లలను పెంచాలి. అట్లా మరి స్త్రీలకు కొన్ని ధర్మాలు ఉన్నాయి, మనకు పురుషులకు కొన్ని ధర్మాలు ఉన్నాయి, ఇద్దరికి కలిపి కొన్ని ధర్మాలు ఉన్నాయి, విశే కొన్ని విశేష ధర్మాలు ఉన్నాయి. కొన్ని ఎట్లుంటాయంటే అవి స్త్రీలకు మాత్రమే వర్తిస్తాయి, పురుషులకు వర్తించవు. ఇప్పుడు ఏదో ఫ్రీ బస్ పెట్టిండు, అది స్త్రీలకు మాత్రమే ఉన్నది, అది పురుషులకు లేదు. అట్లా విశేషము ధర్మాలు కొన్ని చెప్పిండ్రు మన పెద్దవాళ్ళు, కానీ వాటిని మనము పాటించకపోవడం అనేది పాపం. మరి ఇవి పాటించకుండా బయట ఎవరో ఏదో చెప్పినది సులభ మార్గం అని చెప్పేసి ధ్యానం చేస్తామని ఒకళ్ళు, బ్రహ్మకుమారులను ఒకళ్ళు, సన్యాసులమైతామని ఒకళ్ళు పోతే ఇక్కడ జాతి వంశము అభివృద్ధి ఎలా జరుగుతుంది? అందరూ తలాకొస్తా అటు అటు క్రిస్టియన్ వాళ్ళు ఒకళ్ళని పట్టుకుపోతారు, ముస్లింలు ఒకళ్ళని పట్టుకుపోతారు, బ్రహ్మకుమారులు ఒకళ్ళు, ఈషా ఫౌండేషన్ దాంట్లో ఒకళ్ళు, ఇట్లా ఉన్న వాళ్ళందరూ అన్ని జా వాళ్ళు లాక్కు వెళ్తూ ఉంటే వీళ్ళు అందులో ఉండి ధ్యానం చేస్తాము, అది చేస్తాము, అది భక్తే కాదు, అది దేవుడు చెప్పిన విషయమే కాదు, భగవంతుడు అదేమీ చెప్పనే లేదు అట్లా మీరు ఓండి వీళ్ళల్లో ఉండండి అని. అదొక వేరే ప్రత్యేకమైనది. సామాన్య జీవన విధానంలో అవన్నీ ఏవి లేవు. నువ్వు హాయిగా ఉండు, ఇతరులకు సహాయం చెయ్యి, చక్కగా ధర్మంగా ఆచరించు, నీకు చెప్పినవేదో మీ పెద్దలు చెప్పింది చేసుకుంటూ నువ్వు జీవితాన్ని, నీ జన్మ ఎందుకు వచ్చింది అది తెలుసుకో, తెలుసుకొని నువ్వు ఆచరించు అని చెప్పిండు. కానీ ఎక్కడెక్కడికో పో, ఏవేవో నేర్చుకో, ఎటో ఎటో తిరుగు ఇట్లా అని చెప్పలేదు కదా. కానీ ఇవి అనవసరమైన వాటిని కల్పించుకొని ఎవరో కొద్దిమంది స్వార్థపరుల వల్ల ఇగో ఇట్లా జాతికి భంగం కలుగుతుంది. ఇప్పుడు మనం పోరాడాలి, మనం యుద్ధం చేయాలి వీళ్ళందరితోని. యుద్ధం చేసి వీళ్ళందరినీ పడగొట్టాలి, పడగొట్టి మన జాతిని రక్షించుకోవాలి. అది మనం చేయాల్సింది. ఇప్పుడు ధర్మ యుద్ధం అని పెట్టుకుంటున్నాం కదా మనం, సనాతన ధర్మ యుద్ధం చేస్తూ ఉన్నారు కొంతమంది.
ఎక్కడ అంటే అక్కడ అది సరిపోదు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు వేదికలెక్కి మాట్లాడితే సరిపోతుందా? ప్రతి ఇంట్లో ఇది ప్రారంభం కావాలి. మా కుటుంబంలో మేము ధర్మాన్ని ఆచరిస్తాం. ప్రతి వాళ్ళు ఆ విధంగా అయినప్పుడు ఆటోమేటిక్గా ధర్మస్థాపన జరుగుతుంది. అది కావడానికి మన వంతు కృషి మనం కూడా చేయాలి అని కోరుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.